నెక్స్ట్ ఎంజి వంశీకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎంజి వంశీకృష్ణ. అయితే బీపీఎస్ ఆడియో వీడియో ఛానల్ ద్వారా మేము KCR గారి బర్త్డే సందర్భంగా ఒక పాట చేశామన్నమాట. ఆ పాట ఇప్పుడు వినిపిస్తున్నాను. నిండు నూరేళ్ళు చల్లంగా నువ్వు ఉండాలయ్యా, రోజు నవ్వుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖర, తల్లి భరతమాత సేవ చేసుకోవడానికై నేల మీద జన్మ ఎత్తినట్టి ఓ ఈశ్వర, నిండు నూరేళ్ళు చల్లంగా నువ్వు ఉండాలయ్యా, రోజు నవ్వుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖర. ఒక్క నిమిషం. ఇంత మడక నవ్వింది వీరుడి గడ్డను నేనంటూ, రాఘవరావు వెంకటమ్మల కొడుకు మా బోడే అంటూ, సిద్దిపేటే చెప్పింది పాలిటిక్స్ నేర్పించానంటూ, మదన్ మోహన్తో దోస్తీ కలిపి నడిపించానంటూ, తెలంగాణమే పలికింది KCRకు జై అంటూ, 60 ఏళ్ళ మా కలను తీర్చిన ధీరుడు మీరంటూ, ఎన్ని కష్టాలను చూశారో ఎన్ని కన్నీళ్లను కార్చారో, రాజీ పడని పోరును చేసి గమ్యం ముద్దాడారు, ఎన్ని తలవంపులు మోసారో ఎంత తల్లడిల్లిపోయారో, అవమానాల గర్లము మింగి అమృతాన్నే మాకందించారు, అమృతాన్నే మాకందించారు, అమృతాన్నే మాకందించారు. నిండు నూరేళ్ళు చల్లంగా మీరుండాలయ్యా, రోజు నవ్వుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖర, తల్లి భరతమాత సేవ చేసుకోవడానికై నేల మీద జన్మ ఎత్తినట్టి ఓ ఈశ్వర. పుట్టిన బిడ్డకు ఇచ్చినవు తాతగా KCR kit, పండు ముసలికి ఆసరాతో అయినవు దోస్తు, అన్నగ లగ్గం చేయిస్తూ కళ్యాణ లక్ష్మిని ఇచ్చినవు, రాష్ట్రం పెద్దగా కుల వృత్తులకు జీవం పోసినవు, ప్రాజెక్టుల నీళ్లతో రైతుల చుట్టం అయినవు, అసమానతలను తొలగిస్తూ దళితుల బంధువు అయినవు, దేశం మొత్తం గర్వించేలా ఎన్నో పథకాలను అందించి సమసమాజ నిర్మాణానికి బొడ్రాయిని వేశారు. ఆ దేవుని చల్లని దయతో ఢిల్లీ పీఠం అధిరోహించి బంగారు భారతాన్ని సాకారం చెయ్యాలి మీరు, సాకారం చెయ్యాలి మీరు, సాకారం చెయ్యాలి మీరు. నిండు నూరేళ్ళు చల్లంగా నువ్వు ఉండాలయ్యా, రోజు నవ్వుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖర, తల్లి భరతమాత సేవ చేసుకోవడానికై నేలపైన జన్మ ఎత్తినట్టి ఓ ఈశ్వర. Thank you very much.